సో సన్న బియ్యం ఎంతవరకు పండించారు, ఆ పండించిన బియ్యం ఎన్ని ప్రభుత్వానికి వస్తాయి, ధాన్యం కొనుగోలు సెంటర్లకు వస్తాయి, కొనుగోలు వచ్చిన వారికి ఎన్ని బోనస్ ఇవ్వాలి, అండ్ వచ్చిన రైస్ ని కూడా సో ఇటు ప్రభుత్వ ఇటు సంక్షేమ గురుకుల హాస్టళ్ళకు కావచ్చు, లేకుంటే రేషన్ కార్డులకు కావచ్చు, ఎన్ని ఇవ్వాలి అని చెప్పేసి కంప్లీట్ గా ఒక ప్లాన్ కూడా గీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఒకసారి దీనిపైన డీటెయిల్ ఒకసారి నరేష్ అన్న కూడా కాల్ చేద్దాం. అన్న అన్న గుడ్ మార్నింగ్ అన్న.
రానా గుడ్ మార్నింగ్ రానా,
అన్న మీరు లైవ్ లో ఉన్నారు.
చెప్పు రానా.
యా అయితే అన్న మనకి ఒక న్యూస్ వచ్చింది, వరికి బోనస్ ఎంతమందికి ప్లస్ అని చెప్పేసి, అంటే వరికి బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పారు కదా సన్న వడ్లకి.
అవును,
సో దానిపైన న్యూస్ వచ్చిందన్న. అయితే ఇప్పుడు ప్రభుత్వం లెక్కలు తీసుకుంటుందంట. సో ఇది ఏ విధంగా ఉండబోతుందన్న, ఇది కూడా క్లియర్గా ఉంటుందా లేకుంటే రైతు రుణమాఫీ లెక్క సగం సగం చేసే యోచనలు ఉన్నదా ప్రభుత్వం?
సగం సగం కాదు. అసలు రైతులంతా చెప్పింది ఏంటిదంటే, మేము అసలు సన్నవారు పండించిన పండియము, సన్నవారు అనేది ఓన్లీ ఇంటి మందం వేసుకుంటాం, ఇంట్లో తినడానికి మాత్రమే పండించుకుంటారు ఎవరైనా రైతులు. ఇది లేనిపోని అంటే దొడ్డు వడ్లకి ఇయ్యాల్సి వస్తుంది అని చెప్పి ఇప్పుడు సన్న వడ్లకని ఇట్లా కొర్రి పెట్టడం, ఇది ఇచ్చే ఉద్దేశం లేదు, ఇచ్చే ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. మొత్తంగా అసలు వరి పంటకు అని చెప్పిన వాళ్ళు వాళ్ళు రాహుల్ గాంధీని తీసుకొచ్చి వరంగల్ డిక్లరేషన్ ఇప్పించి ఆ సభల వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ అని ఇవాళకి కూడా అలా గ్యారంటీ కార్డు మీద ఉంటది.
అవునన్న.
ఆ మరి ఇస్తా అని చెప్పి అది ఇవ్వకుండా వరి పంట అంటే ఇప్పుడు అందరు ఏమనుకుంటారు రైతులు, అంత అన్ని రకాల దానికి వస్తాయి అనుకుంటారు కదా. ఇప్పుడు రైతులకు రుణమాఫీ అంటే అందరు రైతులకు అనుకున్నారు కదా, ఇది గట్లనే వరి పంట అంటే అన్నిటికి వస్తాయి అనుకుంటే తీరా చూస్తే వాళ్ళు సన్న వడ్లకు మాత్రమే ఇస్తాము అని చెప్పి కొర్రి పెట్టి దానికి ఇరవై ఐదు వందల కోట్లు కేటాయించడమని చెప్తున్నారు ఇప్పుడు.
అవునన్న. అవును.
మరి అది దాని దిగుబడి ఎట్లా వస్తుందో అందరికీ తెలుసు రైతులకి, దానికి ఎన్ని రకాల తెగుళ్ళు వస్తాయి, దానికి ఎంత కష్టం అవుతుంది ఆ పంట అనేది తెలుసు. పండించే ఆ కొంత కూడా అది ఎట్లయినా అమ్ముకోరు రైతులు. అట్లా అమ్ముకునేదైతే బియ్యం పట్టించి అమ్ముకుంటారు కదా ఆ వడ్లని, అంతకంటే ఎక్కువ రేట్ వస్తుంది కదా కావాలనుకుంటే. ప్రభుత్వానికి ఐదు వందల రూపాయల బోనస్ కోసం అమ్మే కంటే దాన్ని బియ్యంగా మార్పిచ్చి రైస్ మిల్లుల తర్వాత బియ్యంగా అమ్ముకుంటే కూడా ఎక్కువ డబ్బులు వస్తాయి రైతుకి. అట్లంటే ఆ అది ఏంటంటే ఇది కూడా ఇంకొక స్టంటే. అది రుణమాఫీ లెక్క రైతు భరోసా అయితే అడ్రస్ కూడా లేదు ఇప్పటిదాకా. దసరాకి ఇస్తామంటా ఉన్నారు కానీ ఇంకా చూడాలి దసరాలో పైసలు కాదు.
ఓకే. సే
సో వరి పంటకు బోనస్ అనేది పెద్ద జూటా మాట లెక్క అయిపోయింది అది ఇప్పుడు. ఆ వాళ్ళకి అసలు రైతులకు రైతుల మీద కానీ అసలు ఈ తెలంగాణ సమాజం మీద కానీ ప్రేమ ఉన్నట్టయితే కనిపిస్తలేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు, వాళ్ళ హామీలు, ఇప్పటిదాకా అత్తాపత్తా లేని వాళ్ళ వాగ్దానాలు, మరి అవన్నీ ఎప్పుడు నెరవేరుస్తారా అని ఎదురు చూస్తా ఉన్నారు. సరే, బడ్జెట్ లేకపోతే పరిస్థితులు బాగాలేనప్పుడు రాష్ట్ర ప్రజలకు వివరించాలి, చెప్పాలి, మన దగ్గర ఇంత అవుతుంది, ఇట్లా ఉన్నది, ఇది పరిస్థితి, ఈ టైంలో ఇప్పటి వరకు చేస్తాము అని.
అవును.
ఏది కూడా అట్లా చెప్పకుండా కావాలని టైం ఎట్లయితే డ్రాగ్ చేసుకుంటూ పోతే ఇక అందరూ మర్చిపోతారు అని అనుకుంటా ఉన్నారు.
సో ఒకవేళ ఇది కాకపోతే ఎట్లుంటది అన్న పరిస్థితి?
కాకపోతే ఏముంటది, రైతులే మూరుకునేటోళ్ళు కాదు. రైతులు ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు రుణమాఫీ అని చెప్పి ఇవాళ పద్దెనిమిది వేల కోట్లు చేసి సపరేట్గా కూర్చొని వేల కోట్లు చేస్తాం, ఐదు వేల కోట్లు రిజర్వ్ చేసి పెట్టినామని చెప్పారు కదా. మరి ఏమాయ అని అడగడానికి ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే సరే చూద్దాం వీళ్ళు ఇచ్చిన మాటలు ఇవన్నీ కూడా చూస్తే ఆ kcr చేయలేడనే ఈయన తెచ్చుకుంటే ఇట్లా ఈయన కూడా ఇట్లా చేస్తుండా అని ఇప్పుడు కొంత ఆలోచనలో పడ్డారు. అరే ఇట్లా చేసిండేంది, పెద్ద డోకా చేస్తుండు అన్నట్టు అయిపోయింది.
అవును,
ఆ వాళ్ళకు అది ఆలోచనలో ఉన్నారు. ఇక అది ఏ సందర్భంలో ఎట్లా చూపెట్టానో అట్లా చూపెడతారు, సిద్ధంగానే ఉన్నారు. ఏమి వాళ్ళు రైతులేమి అమాయకులు కాదు.
స్థానిక సంస్థలు చూపిస్తారు అనుకోవచ్చానా?
అది ఖచ్చితంగా ఉంటది. అది ఇప్పుడు స్థానిక సంస్థలలో వీళ్ళు అనుకుంటారు మాదేం పోయిందని ప్రభుత్వం అనుకోవచ్చు, కానీ దాని నుంచి ఎంత పెద్ద దెబ్బ పడుతున్నది అనేది తర్వాత తెలుస్తుంది వాళ్ళకి. గ్రామ స్థాయిలో ఇంత వ్యతిరేకతను మూటగట్టుకున్న ప్రభుత్వం ఇదే అవుతుంది ఇప్పుడు. గతంలో ఎప్పుడు ఉండకపోతుంది అంతగానం.
అవును.
కనీసం ఆ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి కొంత అది ఉంటుండే, ప్లస్ ఉంటుండే. అది లేదు ఇప్పుడు, అది కనిపిస్తలేదు గ్రామాలలో. సగానికి సగం మంది రైతులకు కాకపోతే వాళ్ళంతా ఒక ఆలోచనలో ఉన్నారు ఇప్పుడు.
అన్న
ఏదైనా ఏదైనా సరే మేము ఖచ్చితంగా చూపిస్తాం అన్నట్టు
ఇంకోటి ఇది పండాలకే ఇస్తారంట అన్న, పండా వాతావరణం క్రియేట్ చేసి సో ఐదు వందల బోనస్ ఇస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు వీళ్ళు.
చేసుకుంటారు చేసుకుంటారు వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుంటారు ఖచ్చితంగా, వాళ్ళ కార్యకర్తలు చేసుకోవాల్సిందే. అది బాధకో భక్తికో చేసుకోవాల్సిందే. ఫస్ట్ అసలు వాళ్ళ కార్యకర్తలకు రుణమాఫీ అయిందా లేదా అడుగు మనం. ఆ పండగ చేయడానికి బయటకు వచ్చి మరి ఎవరెవరు ముందరికి వస్తారో ఒకసారి తెలుస్తుంది. ప్రభుత్వం చెప్పినా వాళ్ళ పార్టీ చెప్పినా బయటకు వచ్చి పండగ చేసుకుని ఉండాలి కదా ఫస్ట్.
అవును.
ఆ ఈ పండగ చేయడానికి వాళ్ళకి ధైర్యం కావాలి కదా. అసలు కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తకే కదా కాలేదని చెప్పి మనకు రోజు ఫోన్లు వస్తున్నాయి.
అవునన్న.
మరి వాళ్ళ పార్టీ నాయకులకే కానప్పుడు ఇక వాళ్ళు పండగ చేస్తారా దాన్ని దండా చేస్తారా మనం చూస్తాం. ఆ అది గొప్ప అనుకుంటారు వాళ్ళు. ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుడు చాలా గొప్ప అనుకుంటారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఇవ్వలేదా మొన్నటిదాకా?
అవును.
భూపేష్ బఘేల్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తీసుకోలేదా? ఏదో వీళ్ళే కొత్తగా మీదికించి ఏదో బ్రహ్మ పదార్థం లెక్క ఇప్పుడు చెప్పుడు. మరి పక్క రాష్ట్రంలో ఇచ్చినాకనే కదా బోనస్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది ఇస్తామని చెప్పడం.
అవును.
మరి అలా ఇస్తే ఏమైంది? ఆ ప్రభుత్వం ఉన్నది అయ్యేలా?
లేదు.
మరి అట్లనే ఉంటది. వాళ్ళు చిత్తశుద్ధి ఉండాలి యాక్చువల్ గా. ఇచ్చే ముందర ఏంటిదంటే ఇక అప్పుడు ఎట్లా ఎట్లా అయినా సరే kcr ని గద్దె దించాలి, మేము గద్దె ఎక్కాలి అంతే. ఆ దానికి ఏమన్నా చెప్పొచ్చు, ఇక ఏ హామీలను ఇవ్వచ్చు. ఆచరణకు నోచుకొని హామీలు ఇస్తే ప్రజలు నమ్మడం అంత పిచ్చితనం ఇంకోటి లేకుండా అయిపోయింది ఇప్పుడు.
అది అవును.
ఆచరణ సాధ్యం కాని హామీలు ఎట్టి పరిస్థితులలో ఈ ప్రజల నుంచి ఓట్లు దండుకొని ఆ తర్వాత వాళ్ళకి ఎట్లయినా సరే ఎగనామం పెట్టొచ్చు అన్నట్టు అయిపోయింది. kcr చెప్పినట్టు రైతు బంధుకు రామ్ రాము, దళిత బంధుకు జై భీమ్ అన్నట్టు అయిపోయింది.
ఇంకోటి, ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీ కూడా చేసేసినాం. సో ఇప్పుడు బోనస్ కూడా ఇస్తుండడంతో జనాలకు విస్తృతంగా తీసుకెళ్ళాలి.
వాళ్ళ ముఖం చేసిర్రు, వాళ్ళ ముఖం చేసిర్రు. నేను ఇలా గ్రామాలకు వచ్చిన నేను అందరినీ రైతులు కలుస్తా ఉన్నా, అసలు ఏమనుకుంటారు నాకు అర్థమైతలేదు.
అవును.
ఈ చేసినాం చేసినామంటే వాళ్ళే చెప్పిర్రు నలభై రెండు లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, అకౌంట్లు ఉన్నాయని చెప్పారు.
అవును.
అలాగే ఇరవై రెండు లక్షల మందికి అయిందని వాళ్ళే చెప్పారు. అంటే ఫిఫ్టీ పర్సెంటే కదా అయింది ఇప్పటిదాకా.
అవును.
మరి మిగిలిన సగం రైతులు అయితే ఉన్నారు ఇంకా కదా. మొత్తం ఎక్కడ అయింది, ఎక్కడ కానేలేదు కదా. మొత్తం అయిపోతే రాష్ట్రంలో రైతులంతా పండుగ వాళ్ళే చేసుకుందరు కదా.
అవును.
రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేద్దరు రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు ఒకనన్ను అన్నను ఒక పాల పాలపొట్లం చేపి పోయమను చేసేసిండు కదా, మరి కార్యకర్తలతో చేపిమని చెప్పని ఉంటారు.
ఓకే అన్న,
ఓకే ఓకే రన్నా.
రైట్ రైట్, thank you అన్న. సో చూసారు కదా, సో ఇది రైతు రుణమాఫీని డైవర్ట్ చేసే కుట్ర కూడా జరుగుతుంది అని చెప్పి ఒక్క సైడ్ కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి. సో ఇది అన్నమాట. చూద్దాం మనం ఎంతవరకు ఇది సన్న వడ్లకు ఇస్తాం బోనస్. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా మాక్సిమం అందరు కూడా దొడ్డ దొడ్డు వడ్లు వేసేస్తారు, వేసేసారు కూడా. ఎందుకంటే వాళ్ళు వేసే ముందు కూడా చెప్పలేరు, ఎందుకంటే వేసిన తర్వాత వాళ్ళు చెప్పి సన్న వడ్లకు మాత్రమే ఇస్తాము అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో చూడాలి మనం, అంటే ఈ ఎంతవరకు సన్న వడ్లు వేసిరు, వేసిన ఎంతవరకు వస్తే ప్రభుత్వానికి వస్తాయి, మళ్ళీ ప్రభుత్వానికి వచ్చిన తర్వాత బోనస్ ఎంతమందికి వెళ్తుంది, మళ్ళీ ఆ వచ్చిన వడ్లలో సో ఇటు హాస్టళ్ళకి ఎన్ని పోతాయి, ఇటు సంక్షేమ గురుకుల పాఠశాలలకి ఎన్ని పోతాయి, రేషన్ కార్డులకి ఎంత వస్తాయి అని చెప్పేసి కూడా చూడాలి మనం. లాస్ట్కి ఏదే పరిస్థితి మళ్ళీ వేరే రాష్ట్రం నుంచి కొనుక్కొని తీసుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ ఏర్పడుతుంది అనమాట. రైట్, ఇక ఇంకో న్యూస్ చూసుకుంటే ఇందిరమ్మ ఇండ్లకు నో జిఎస్టి, డబుల్ ఇండ్లకు రూపాయలు రెండు వేల ఒక వంద యాభై కోట్ల పన్ను, ఇండ్ల నిర్మాణాన్ని కాంట్రాక్టర్లకు ఇచ్చిన గత సర్కారు, ఫలితంగా నాటి ప్రభుత్వంపై ట్యాక్స్ భారం, ఇందిరమ్మ స్కీమ్ తో నేరుగా.